నెల్లూరు జిల్లా మర్రిపాడులో వైసీపీ భూ కబ్జాదారులు బరితెగించారు. అధికార పార్టీ నేతల అండదండలతో ప్రభుత్వ భూములు యథేచ్ఛగా ఆక్రమిస్తున్నారు. తాజాగా మర్రిపాడు తహసీల్దార్ కార్యాలయం వెనకాల సర్వే నెంబర్ 427లో తహసీల్దార్ కార్యాలయం ఎకరా భూమిని వైసీపీ కబ్జాదారులు ఆక్రమించుకున్నారు. అంతేకాకుండా ఆక్రమించిన భూమికి దర్జాగా కంచెను కూడా ఏర్పాటు చేశారు. ఏకంగా తహసీల్దార్ కార్యాలయ భూమిని ఆక్రమించిన అధికారులు పట్టించుకోకపోవడంతో అధికారుల తీరు విమర్శలకు తావిస్తోంది. ఉన్నతాధికారులనైనా స్పందించి ఆక్రమణ భూమిని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.